సీడీలు అమ్ముకుంటూ ఉండేవాళ్ళు, సేల్ చేసుకుంటూ సిద్ధార్థ్ సింగ్ గారు. ఒకరోజు వాళ్ళ మదర్ ఒక మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కూర్చోపెట్టినప్పుడు కనెక్ట్ అయింది. కనెక్ట్ అయిన తర్వాత ఎందుకో తను ఆగిపోయాడు. వేరే కంపెనీలోకి మళ్ళీ ఎంటర్ అయ్యాడు ఒక ఫ్రెండ్ ద్వారా. సో అక్కడ కూడా నచ్చక బయటకు వచ్చేసాడు. అదే టైంలో బాలీగారు కంపెనీ పెట్టారు. బాలీగారు కంపెనీ పెట్టినప్పుడు బాలీగారి దగ్గర వచ్చారు. బాలీగారి దగ్గరికి ఎలా వచ్చాడో తెలుసండి? మీ కంపెనీలో నేను ఒక ట్రైనర్గా వస్తా, నాకు జీతం ఇవ్వండి, ఒక 10,000 రూపాయలు శాలరీ ఇవ్వండి, నాకు ఎక్కువ వద్దు, 10,000 చాలు, మీ కంపెనీలో నేను ఒక ఎంప్లాయ్గా వస్తానని చెప్పారు బాలీగారికి. బాలీగారు ఏమన్నారంటే, నువ్వు ఎంప్లాయ్గా కాదు, నిన్ను ఒక డిస్ట్రిబ్యూటర్గా నేను తీసుకుంటాను, నువ్వు ఎంప్లాయ్ లాగానే పని చేయి, నిన్ను నేను డిస్ట్రిబ్యూటర్గా తీసుకుంటానని ఐడియా వేసి బాలీగారు, నువ్వు డిస్ట్రిబ్యూటర్ లాగా పనిచేయి, సారీ నువ్వు ఎంప్లాయ్గా పనిచేయి, నేను డిస్ట్రిబ్యూటర్ లాగా నీకు ఐడి ఇస్తాను అని తను అలాగే వర్క్ చేయమన్నాడు. తను చేసే పని అంటే వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రోడక్ట్ గురించి తను ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వెళ్తాం. బాలీగారు చెప్పింది, ఎవరైతే జాయిన్ అవుతారనుకుంటారో వాళ్ళకి ఐడీలు ఇవ్వు నీ కింద, అలా నువ్వు ఒక ఎంప్లాయ్ లాగానే చేసుకుంటూ రా అని చెప్పారు. ఫస్ట్ 10,000 కోసం వచ్చిన వ్యక్తి సిద్ధార్థ్ సింగ్ గారు జస్ట్ 6 months maybe 6 and 7 months అంతే కంప్లీట్ అయ్యే టయానికి 1,00,000 పైన కొట్టిన వ్యక్తి ఫస్ట్ సిద్ధార్థ్ సింగ్ గారు. జస్ట్ 6 months నాకు తెలిసి. అప్పుడు తన మైండ్లో కనెక్ట్ అయింది, ఇది జాబ్ కాదు, మార్కెటింగ్లో ఏదో పవర్ ఉందని. అప్పుడు కరెక్ట్గా ఆ స్టెచ్ను ఫామ్ చేసుకొని బాలీగారి దగ్గర కూర్చొని కరెక్ట్గా వర్క్ స్టార్ట్ చేశాడు. మరి ఈరోజు మనకలాగే జాయిన్ అయ్యి ఈరోజు ఎంత ఇన్కమ్ తీసుకున్నాడు అంటే సిద్ధార్థ్ సింగ్ గారు ఒకసారి చూడండి, 1,68,04,066 రూపాయలు పర్ మంత్ ఇన్కమ్. జాబ్ కోసం వచ్చిన వ్యక్తి 10,000 రూపాయలు ఇస్తే చాలన్న వ్యక్తి ఈరోజు ఎంత ఇన్కమ్ తీసుకున్నాడు? జస్ట్ 10 years span. 10 years స్పాన్లో 1,68,04,066 రూపాయలు అంటే ఒకసారి థింక్ చేయండి. సో రామకోటి గారు జాబ్ వచ్చి ఎన్నాళ్ళు అయింది సార్? మీకు ఎన్ని సంవత్సరాలు? సీతారాములు సార్ మీకు ఏవి సార్ ఎన్ని సంవత్సరాలు అయింది జాబ్? 20. సో 20 years నుంచి జాబ్ చేస్తున్నారు, 20 years నుంచి జాబ్ చేస్తున్నారు. వాళ్ళ ఇన్కమ్స్ ఎంత పెరిగినాయి? జస్ట్ 10 yearsలో 1,68,04,066 రూపాయలు అంటే ఒకసారి థింక్ చేయండి ఎక్కడ మనీ ఉందో అని. సో మరి ఈరోజు కోటి రూపాయలు అంటే ఒకసారి థింక్ చేయండి.
మైండ్లో ఫిక్స్ అయిపోయాడు, సీడీలు అమ్ముకుంటే నా లైఫ్ లేదు, మార్కెటింగ్లో నా లైఫ్ ఉందని. మంచి కంపెనీ కావాలనుకున్నాడు. సో దీనికి ఒక ఎంప్లాయ్గా వస్తామనుకున్నాడు. ఎంప్లాయ్గా కాదు, నువ్వు డిస్ట్రిబ్యూటర్ అని బాలీగా చెప్పారు. అలాగే అన్నాడు. ఈరోజు ఆసియా ఖండంలో highest income earner Siddharth Singh గారు. ఒకసారి క్లాస్ ఇద్దాం.